సమంత, రాజ్ నిడమోరు ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నారన్న విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. అయితే నిజానికి ఈ వార్త మొదట్లో వచ్చిన సమయంలో రాజ్ నిడమోరు అలాగే సమంతకు సంబంధించిన ఇమేజెస్ అంటే సోషల్ మీడియాలో కానీ వాళ్ళిద్దరికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ సోషల్ మీడియాలో చాలా తక్కువ కనిపించాయి. 1, 2, అర 10 అలా అని అనమాట. కాకపోతే ఎప్పుడైతే సమంత రాజ్ నిడమోరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అన్న విషయం తెలిసిందో ఆ సమయం నుంచి కూడా ఇక సోషల్ మీడియాలో వర్షంలాగా కురుస్తుందన్నమాట. అంటే రాజ్ నిడమోరుతో సమంత ఎక్కడికి వెళ్ళింది, తన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, ఇలా ఒక దాని తర్వాత ఒకటి. అంటే నిజానికి అంతకు మునుపు కూడా సమంత చాలా అప్డేట్స్ ఇస్తూ ఉండేది. కానీ ఇప్పుడు సమంత కేవలం తనకు సంబంధించిన అప్డేట్స్ మాత్రమే కాదు, రాజ్ నిడమోరుతో కలిసిన అప్డేట్స్ కూడా తను పెడుతూనే ఉంటుందన్నమాట. అయితే తను ప్రొడ్యూస్ చేసిన సినిమా ఏదైతే ఉందో శుభం అనే సినిమా, ఆ శుభం అనే సినిమాకి సంబంధించి తను మంచిగా ప్రొడ్యూస్ చేసింది. తను సూపర్ డూపర్ సక్సెస్ అయింది, అంత బాగానే ఉంది. ఆ సినిమాకి కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో రాజ్ నిడమోరు ఉండడం కూడా జరిగింది. అయితే తాజాగా రాజ్ నిడమోరుతో కలిసి తను బయటకు వెళ్తున్నట్టు ఒక ట్రిప్లో ఉన్నట్టు కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఆ ఫోటోలను షేర్ చేసిన సమయంలో తనతో పాటుగా రాజ్ నిడమోరు అలాగే ఇంకొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉండడం జరిగిందనమాట. అయితే రాజ్ నిడమోరుది తన ఫోటోని స్పెషల్గా షేర్ చేసిన వెంటనే ఒక్క మాటలో చెప్పాలి అంటే క్షణాలలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే తను అంటే సమంత రాజ్ నిడమోరుతో ఎటువంటి పోస్ట్ చేసినప్పటికీ కూడా క్షణాల్లో రాజ్ నిడమోరు భార్య శ్యామల వెంటనే ఒక పోస్ట్ పెట్టేస్తుంది. అదేంటంటే తనకు అన్యాయం జరుగుతున్నట్టు, ధర్మం అనేది ఈ ప్రపంచంలో లేనట్టుగా తను చెప్తుంటుంది అనమాట. దానికి సంబంధించి అర్జున ఇప్పుడు అర్జున్ అంటాడనమాట. అర్జునుడు ఏమనంటే గెలుపు లేదు, ఓటమి లేదు, మరి ఏమీ లేని చోట ఏముంటుంది అంటే అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే ధర్మం ఉంటుంది అర్జున, అదే మొత్తం మనందరినీ కూడా నడిపిస్తుందని చెప్పి చెప్తాడనమాట. అంటే ఇక్కడ ఆవిడ ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంటే రాజ్ నిడమోరు తనని వదిలేసి తనకి డివోర్స్ చేసేసి సమంతతో తన రెండో పెళ్లికి సిద్ధం అవ్వటం అనేది ఏ రకంగా ధర్మం అంటూ తను ప్రశ్నించడం జరిగిందనమాట. అయితే ఇది మొదటిసారి కాదు. ప్రతిసారి రాజ్ నిడమోరు ఫొటోస్ కానీ తనకు సంబంధించిన అప్డేట్స్ కానీ సమంత పెడుతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా తన భార్య, తన మాజీ భార్య శ్యామల ఏదో ఒక పోస్ట్ పెడుతూనే ఉందన్నమాట. అయితే రాజ్ నిడమోరు కొన్నేళ్ల క్రితమే అంటే దాదాపుగా 5 ఏళ్ల క్రిందటే తన భార్య శ్యామలతో విడిపోయాడు. అయితే శ్యామల అలాగే రాజ్ నిడమోరు ఇద్దరికి సంబంధించి ఒక పాప కూడా ఉంది. ఆ పాప పూర్తి బాధ్యతని ఇప్పుడు తన భార్య శ్యామల అయితే తీసుకుంటుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.